హలో అండి, మనం ఈరోజు వేములవాడ మున్సిపాలిటీ పరిధిలోని నాంపల్లి గ్రామం దగ్గర ఉన్న ఒక డైరీ ఫామ్ మనం విజిట్ చేయడం జరిగింది. ఈ యొక్క డైరీ ఫామ్లో దాదాపుగా ఒక ఇరవై ఆవుల వరకు ఇందులో పెంచడం జరుగుతుంది. ఇవన్నీ కూడా దాదాపు హెచ్ఎఫ్ జాతికి చెందిన ఆవులే. ఈ ఆవులు పూటకి ఎన్ని లీటర్ల పాలు ఇస్తున్నాయి, తర్వాత ఈ డైరీ ఫామ్ ఎప్పుడు స్థాపించారు, ఆ రైతు యొక్క సాధక బాధకాలు, కష్ట నష్టాలు, అలాగే అతని ఖర్చులు ఎన్ని, అతనికి లాభం ఎంత, ఈ ఆవులను ఎక్కడి నుండి తీసుకువచ్చినాడు, ఆ ఒక్కొక్క ఆవుకు ఎంత ఖర్చు అయింది, అలాగే ఈ షెడ్డుకి ఎంత ఖర్చు అయింది, ఇలాంటి పూర్తి వివరాలు మనకి ఈ రైతు అనేది తన మాటల ద్వారా మనకు చెప్పడం జరిగింది.
తెలుగే కదా?
ఈ యొక్క వీడియోను మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్టయితే ఆ యొక్క రైతు మాటలు మనకు పూర్తి డీటెయిల్డ్గా చూపించడం జరుగుతుంది. మా యొక్క ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే మున్ముందు ఇటువంటి వీడియోలు ఇంకో ఎన్నో చేయబోతున్నాము. మా యొక్క వీడియోను అలాగే మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
కొంచెం గట్టిగా చెప్పండి అన్న, మీ పేరు చెప్పండి.
నా పేరు బొజ్జ రాజయ్య.
బొజ్జరాజయ్య. గట్టిగా చెప్పు కొంచెం.
బొజ్జ రాజయ్య నా పేరు. ఆవు నాంపల్లి.
ఎక్కడ అన్న ఇది ప్రాంతం ఎక్కడ? నాంపల్లి.
ఇక్కడ పాము పెట్టి ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఉమ్.
అన్నీ బాగానే జరుగుతున్నాయి ఇప్పటి వరకు అయితే. ఇంకా జరుగు ఐదు కిలోల పెట్టిన,
ఐదు సంవత్సరాల క్రితం పెట్టిర్రు. ఐదు సంవత్సరాల క్రితం ఎంతతో స్టార్ట్ చేశారు?
ఒక పదితో స్టార్ట్ చేసిన,
పదితో స్టార్ట్ చేసినావా?
పదితో స్టార్ట్ చేసిన. ఇప్పుడు ఆవులు హెచ్ఎఫ్ఏ
పది ఏం తీసుకొచ్చినావు? హెచ్ఎఫ్ పట్టుకొచ్చినావు. జెర్సీ ఉన్నాయా ఏమన్నా?
జెర్సీలో మన దగ్గర మొత్తం హెచ్ఎఫ్ఏ.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఇరవై
ఇరవై ఉన్నాయి. పాలు ఎన్ని ఇస్తున్నాయి?
వాళ్ళు ఇప్పుడు ఒక్క పూటకు డెబ్బై ఐదు అవుతున్నాయి.
డెబ్బై ఐదు మొత్తం.
మొత్తం
ఇప్పుడు ఇరవై ఇట్లా ఎన్ని ఇస్తున్నాయి?
ఒక్క పదిహేను ఎత్తుని ఒక ఐదు ఎత్తులు అన్నీ తరిపికి వచ్చినాయి.
పదిహేను ఇస్తున్నాయి. పదిహేను అంటే మొత్తం ప్రొడక్టివిటీ పొద్దు మాపు ఎంత పోతుంది?
పొద్దు మాపు నూట అరవై లీటర్లు పోతాయి.
నూట అరవై పోతుంది. నూట అరవై అంటే ఒక్కొక్కటి ఎంత ఎత్తున్నట్టు?
ఒకటి ఎనిమిది ఇస్తుంది, తొమ్మిది ఇస్తుంది. కొన్ని ఏమో తరిపికి వచ్చినాయి, అన్ని సూడి అయినాయి కదా, సూడి అయినాయి కాబట్టి రెండు మూడుగా ఇడిచిపెట్టే టైంకి వచ్చింది అన్నట్టు. ఆరు నెలలు అయిపోయినాయి, తగ్గుతున్నట్టు అట్లా
ఇప్పుడు నీకు జెర్సీ అని ఉన్నాయి, హెచ్ఎఫ్ అని ఉన్నాయి? ఇలా మొత్తం హెచ్ఎఫేనా?
అన్నీ చెప్పే మొత్తం.
హెచ్ఎఫ్ ముప్పై దాకా ఇస్తుంది అంటారు, ఇరవై నుంచి ముప్పై లీటర్లు
ఏ ఎవరు అన్నారు అంత పదికి ఎక్కువ అస్సలు ఇవన్నీ వేస్ట్.
అంతేనా?
అది అనుడు కూడా కామను. పదికి ఎక్కువ, తొమ్మిది పదికి ఎక్కువ అస్సలు.
గడ్డి ఏం పెడుతున్నా అన్న?
గడ్డి సూపర్ నిప్పలని కోవగడ్డి
సూపర్ నేఫర్. ఓకే.
రెండు మిక్స్, అరిగడ్డి ఉన్న అది మిక్స్ చేసి పడతాం మిషన్లో.
ఎంతలో పెట్టిర్రు సూపర్ నేఫర్?
రెండు ఎకరాలు
రెండు ఎకరాలు పెట్టినావా? రెండు ఎకరాలు అంటే మరి ఇప్పుడు బాగా అవుతలేదా, మిగులుతలేదా? ఇంకా మిగిలదా?
ఏం మిగిలేదు, ఏం తక్కువనే ఏంది. ఆ ట్రాక్టర్ మొత్తం నింపుకొని వస్తాం. ఇరవై ఐదు మోపులు మనకు లేచేంత బలమిటికి పట్టుకొని దాన్ని పెట్టుకురావాలి. అదైనా చాలదు, ఆ గడ్డి మళ్ళీ ఐదు కట్టలేసి మిక్స్ చేయాలి అరిగడ్డి.
పొద్దుమాపు ఎత్తారా?
పొద్దుమాపు అది
పొద్దుమాపు పెట్టిన ఎన్ని గంటలకు ఎత్తావు గడ్డి?
పొద్దున మబ్బుల మూడు గంటలకు, సాయంత్రం మూడు గంటలకు.
సాయంత్రం అంటే పాలు విండే ముందట అన్నట్టు.
పాలు మిండే ముంగట ఒక రెండు గంటల ముందు నాలుగున్నరకు పాలు స్టార్ట్ చేస్తారు. మూడు గంటలకు గడ్డి పోస్తారు. ఆవులకు కడగాలి, పెండ గిట్ల తీసి దాన పోసి ఆవులకు కడగాలి. తర్వాత పాలు స్టార్ట్ చేస్తారు నాలుగున్నర.
ఇప్పుడు దీనికి దానా కూడా ఎత్తారు ఏమన్నా?
పత్తి పిండి, మక్క పిండి, గోధుమ పొట్టు ఇవన్నీ
అదెంత ఎత్తారు పొద్దుమాపు?
యాభై కిలోలు పూటకు యాభై కిలోలు పొద్దుమాపు కలిసి క్వింటలు.
యాభై కిలోలు. ఒక్క ఆవుకి ఎంత ఎత్తారు ఐడియా ఉందా?
అయ్యే ఒక్క ఆవు కానీ లెక్క అని కానీ అన్నిటికి కలిసి మనకి సూడిటికేమో తక్కువ, ఒక బాకెట్ రెండు మూడు ఇటుకేస్తాం. దీనికి ఒక్కొక్క బాకెట్ వేస్తాం. మినిమం అంటే ఒక ఐదు కిలోలు ఒక ఆవుకు.
ఇప్పుడు ఇందులో వచ్చే రోగాలు ఏంటి అన్న?
వచ్చేటి అంటే వైర్లెస్ రావచ్చు, గాలికుంటి రావచ్చు, కాకపోతే మెడ ఇడుపు రోగం వస్తాయి వీటికి, వాతం రావచ్చు, రకరకాలు వస్తాయి అవి. ఇక
ఇంజక్షన్లు ఏమైనా ఇప్పిస్తారా?
అన్నీ ఇంజక్షన్లతోనే అవి బతకటి.
ఎన్ని రోజులకు ఒకసారి ఇప్పిస్తారు?
ఈ ఎప్పుడు జ్వరం వస్తే అప్పుడు కూర్చుడే ఉంటుంది వాటికి. ఇక
అంటే ముందు జాగ్రత్త ఏమైనా ఇప్పిస్తారా?
ముందు జాగ్రత్త అంటే ఇవి గాలికుంటి కాకుండా మూడు నెలలకు ఒకసారి వ్యాక్సిన్ ఇస్తాం.
ఇప్పుడు మీకు ప్రొడక్టివిటీ నూట అరవై లీటర్లు వస్తుంది. నూట అరవై లీటర్లకు ఎంత వస్తుంది బిల్లు? ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది బిల్లు మీకు?
పదిహేను రోజులకు ఒకసారి.
పదిహేను రోజులు. ఎక్కడ పోతున్నారు? డైరీ ఫామేనా?
కరీంనగర్ డైరీ.
కరీంనగర్ డైరీ.
ఎంత వస్తుంది ప్యాడు? ఎంత వస్తుంది?
ప్యాడు మూడు పాయింట్ మూడు మూడు పాయింట్ నాలుగు రావచ్చు. కొంచెం తరిపి అయితేనేమో మూడు పాయింట్ నాలుగు వస్తుంది, మూడు పాయింట్ ఐదు వస్తుంది.
ఎంత పడుతుంది లీటర్కి?
ముప్పై ఎనిమిది రూపాయలు పడుతుంది.
ముప్పై ఎనిమిది. ముప్పై ఎనిమిది అంటే మరి మీకు బయట మార్కెటింగ్ చేసుకుంటే ఎక్కువ రావా?
బయట మార్కెటింగ్ చేయాలంటే మనతో కాదు అది. అది ఒక్క మొక్కను పోయేటి మనకి చిల్లర అంటే టైం పడదు అది. అందుకొరకే వాళ్ళే వస్తారు, వాళ్ళే కొంట పోతారు, వాళ్ళే క్యాన్లు ఎత్తారు.
ఎంత బిల్లు వస్తుంది మీకు? ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది?
పదిహేను రోజులకు ఒకసారి మినిమం ఎనభై రావచ్చు, పాలం బట్టి డెబ్బై రావచ్చు, డెబ్బై ఐదు రావచ్చు, ఎనభై రావచ్చు, తొంభై దాకా వస్తాయి, లక్ష పది దాకా కూడా వస్తాయి.
పదిహేను రోజులకి ఎంత వస్తుంది?
దిగుబడి పాలం బట్టి.
పదిహేను రోజులకు ఒకసారి అంటే నెలకు రెండు లక్షలు అన్నట్టు అందాజ కొద్ది లక్ష యాభై నుంచి రెండు లక్షల మధ్యలో వస్తుంది అన్నట్టు.
దానికి లక్ష ఖర్చు వస్తుంది.
లక్ష ఖర్చు వస్తుందా దానకు? దానకు దానకు లక్ష. ఇప్పుడు వర్కర్లు ఎంతమంది ఉన్నారు?
ఒక్కరు ఒక్కరే ఇరవై నాలుగు వేలు
ఒక్కళ్ళకి ఇరవై నాలుగు వేలు అంటే లక్ష ముప్పై వేలు దాకా మీకు ఖర్చులకే పోతాయి అన్నట్టు. లక్ష ఇరవై నుంచి లక్ష ముప్పై దాకా అంటే మిగతాయి ఓ యాభై అరవై వేలు మీకు మిగులుతాయి అన్నట్టు.
పోతాయి పోతాయి అట్లా. ఇక దాన్ని బట్టి ఇక దానికి దానికి ఏదైనా ఇబ్బందిగా రోగాలు అవి ఉంటే ఇక తగ్గుతాయి, పోతాయి.
అవి కూడా పోతాయి.
మినిమం ఒక మనకు నలభై యాభై వేలు వేసుకోవాలి మంత్లీ.
ఇప్పుడు వర్కరే మొత్తం చూసుకుంటాడా, మీరేమన్నా?
మనం ఉంటాం, వాళ్ళు ఇక మనం ఏం తెచ్చి అన్నీ ఇక్కడనే ఉంటాం కాబట్టి మనం చూసుకుంటాం. వాళ్ళకి ఏదన్నా కావాలంటే మనం తెచ్చేయాలి మందులు, మెడిసిన్ అయినా వేసేకాడికి వీళ్ళు వేస్తారు. అది ఇబ్బంది ఉంటే డాక్టర్ వస్తాడు అంటాడు.
కొంచెం గట్టిగా చెప్పన్నా. ఇప్పుడు కొత్తగా పెట్టే వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
కొత్తగా పెట్టేటోళ్ళకంటే వాళ్ళకు సలహా అంటే ఫస్ట్ దానికి గడ్డి పెట్టుకోవాలి. ఫస్ట్ గడ్డి పెట్టుకున్న తర్వాత కొంచెం తెచ్చుకోవాలి, ఐదు ఆరు తెచ్చుకోవాలి. ఒక్కసారి ఇబ్బందిగా తెలియదు కాబట్టి ఏది మెడిసిన్ అయినా ఏది వేయాలని తెలియదు కదా వాళ్ళకు. అందుకొరకు తక్కువ తెచ్చుకోవాలి. తక్కువ తెచ్చుకున్నాక ఒక త్రీ మంత్ ఫోర్ మంత్ తర్వాత కొన్ని తెచ్చుకున్నా మనకు అనుభవం అవుతుంది అన్నట్టు. అట్లా.
ఇప్పుడు ఇవి హెచ్ఎఫ్ మీరు ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు?
పొంగలూరు, కర్ణాటక పొంగలూరు
కర్ణాటక పొంగలూరు. అక్కడి వాతావరణానికి ఇక్కడి వాతావరణానికి తేడా బాగుంటుంది కదా. ఏమన్నా ఇక్కడికి వచ్చిన తర్వాత చనిపోయినా ఏమన్నా ఉన్నాయా?
ఉంటుంది కానీ తట్ లేదు, తట్ తట్టుకుంటాయి.
ఏం లేదు.
ఫ్యాన్ల ద్వారా దానికి మనం దాన్ని మెయింటెనెన్స్ చూసుకోవాలి. మెయింటెనెన్స్ చూసుకుంటే కరెక్ట్ సెట్ అవుతాయి, ఏం కాదు.
ఇప్పుడు మనకు లోకల్లో దొరికాయి అంటావు మరి హెచ్ఎఫ్?
లోకల్ అంటే గిట్నే తెచ్చి అమ్ముకుంటే దొరుకుతాయి, దొరుకుతాయి అవేం లేవు.
మనకు అక్కడ తక్కువ పడుతుంది ఇక్కడ.
ఈ సేమ్ రేటు ఉంది, అక్కడనే కొంచెం ఎక్కువ పడుతుంది. కాకపోతే మనం అక్కడ ఆవును చూసి తెచ్చుకుంటాం కాబట్టి
ఇప్పుడు ఎంత ఉంది ఒక ఆవుకు?
ఒక ఆవుకు తొంభై నుంచి లక్ష
తొంభై నుంచి లక్ష. తొంభై నుంచి లక్ష తెచ్చుకుంటే అంటే ఒక రెండు హెచ్ఎఫ్ పట్టుకొచ్చుకుంటే పొద్దు మాపు కలిపి ఇరవై లీటర్లు ఇస్తుంది ఒక్కొక్కటి.
మనకి అదృష్టం అది. వాడు చెప్తారు అక్కడ ఈ పూటకు పది ఇస్తుందని, వీడికి వచ్చే వరకు ఆరు ఇవ్వచ్చు, ఏడు ఇవ్వచ్చు, మన అదృష్టం అది.
అంటే దాన్ని మేపే పద్ధతిలో ఉంటుంది అన్నట్టు.
మనం దాన్ని పెట్టే పొజిషన్ బట్టి దాన్ని బట్టి ఉంటుంది అట్లా.
ఇప్పుడు కొంతమంది ఏమంటారు అంటే తీసుకొచ్చినాక ఖచ్చితంగా దానికి ఫ్యాన్లు ఉండాలి, కూలర్లు ఉండాలి అంటారు.
ఏ కూలర్లు ఏం అవసరం లేదు, కానీ ఫ్యాన్లు అయితే కంపల్సరీ ఉండాలి.
ఉమ్.
కూలర్లు పెట్టాలంటే మనం అది ఏమి ఉండదు.
ఆ.
అది కూలర్లు పెట్టాలంటే ఎక్కడ ఇక్కడ మన బెంగళూరు అయితే కూలర్ పెట్టారంట.
ఉమ్. ఉమ్.
అవి అవి ఇంకెవరు తేలేడికి అంటారు.
ఉమ్.
ఏ ఫ్యాన్లతో సెట్ అయితే అంత ఏం లేదు.
ఉమ్.
ఒక వచ్చినాక ఒక వన్ మంత్ దాకా గట్లనే ఉంటాయి కానీ సెట్ అవుతాయి, అదేం లేదు.
ఉమ్.
కూలర్లకు ఇవరకు ఒక్క షెడ్కి కూడా కూలర్ లేదు, ఫ్యాన్లే.
ఉమ్. ఇప్పుడు షెడ్ ఎంత అన్నది, సైజ్ ఏంటి?
Fifty forty
Fifty forty. Shed ఎన్ని ఆవులకని వేసారు మీరు?
ఒక ఇది కాక ఇది ఎక్స్ట్రా వేసినాం ఇట్లా స్ట్రైట్ది, అది ఒక ఇరవై ఆవులకి వేసినాం.
ఉమ్. ఉమ్. ఇరవై ఆవుల మందం వేసినాం.
ఇటు ఒక పది ముప్పై ఆవులకి వేసినాం.
ఉమ్మ్.
ఇటు
అప్పుడు ఎంత ఖర్చు వచ్చింది?
అప్పుడు ఐదు లక్షలు అయింది.
ఉమ్.
ఐదు లక్షలు అంటే ఇటు ఒక్క రెండు లక్షలు,
మొత్తం ఏడు లక్షలు ఖర్చు వచ్చింది అన్నట్టు.
ఏడు లక్షలు ఖర్చు వచ్చింది.
ఉమ్.
ఆవులకు ఒక ఎంత అంటే పద్దెనిమిది లక్షలు వచ్చింది.
పద్దెనిమిది లక్షలు.
ఇరవై ఆవులలో పద్దెనిమిది లక్షలు వచ్చింది.
ఉమ్. అంటే ఫస్ట్ మీరు ఒక పది పట్టుకొచ్చారా?
పది తెచ్చినాం.
పది. అప్పుడు ఎంత అయింది ఇన్వెస్ట్మెంట్?
ఇన్వెస్ట్మెంట్ అంటే అప్పుడు ఒక తొమ్మిది లక్షలతోని పెట్టిన.
తొమ్మిది లక్షలు. తొమ్మిది మొత్తం షెడ్డు ఆవులు కలిపి. షెడ్ కాకనే ఆవులకు తొమ్మిది ఆవులకు తొమ్మిది లక్షలు.
ఏ ఆవు షెడ్ కాకనే ఆవులకు తొమ్మిది లక్షలు, పది ఆవులక అంటే ఒక్కొక్కటి తొంభై వేలు, ఎనభై ఐదు వేలు, లక్ష, కొన్ని లక్ష పది కూడా ఉన్నాయి అందులో.
ఉమ్. ఉమ్.
దాన్ని బట్టి తెచ్చుకున్న తర్వాత తర్వాత మళ్ళీ పది పట్టుకొచ్చినాం.
ఉమ్. ఇప్పుడు ఒక ఐదు ఆవులు వర్కర్ లేకుండా చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు. ఐదు కాదు, మనకు కరెక్ట్ ఉన్న పొజిషన్ వాళ్ళకి ఇక వర్కర్ వేరే పని లేకపోతే పది దాకా చేసుకోవచ్చు. ఒక్కరు చేసుకోవచ్చు.
పదైనా చేసుకోవచ్చు.
గడ్డి
వర్కర్లు పెట్టుకుంటే ఆ వర్కర్ జీతం కూడా మిగులుతుంది వాళ్ళు చేసుకుంటే.
మిగులుతుంది.
ఉమ్.
ఇప్పుడు మనం గడ్డి కోసుకోవచ్చు, వేరే పనులు లేకపోతే ఏముంది, గడ్డి కోసుకోవచ్చు, ఇది చేసుకోవచ్చు, పాలు పిండుకోవచ్చు, పెండ తీసుకోవచ్చు, ఆవులు కడగచ్చు.
ఉమ్.
రెండుసార్లు ఆవులు కడుక్కోవాలి, దాన పోయాలి, గడ్డి పట్టుకోవాలి. పని లేకపోతే చేసుకోవచ్చు.
ఉమ్.
మనకంటే ఇప్పుడు వ్యవసాయం అటు ఇటు ఉన్న వాళ్ళకి తీరది అది అట్లా.
ఉమ్. సరే అన్న, మంచిది.
ఓకే.